ఇద్దరు ఆల్మగలు ఉండరట బిడ్డ. ఇద్దరు ఆల్మగలు ఉంటే వాళ్ళకి పిల్లలు కాలేదు. దేవుళ్ళకి మొక్కంగా మొక్కంగా ఒక కొడుకు పుట్టిండు. ఒక్క కొడుకు పుడితే మంచిగా అపురూపంగా పెంచుకొని మంచిగా ఇంత ఇంత వాడు పెండ్లికాయ పెండ్లి చేసిండ్రు. ఇక పెండ్లి చేసినాక వానికి పిల్లలు లేరు. ఇక కాశీకన్నా పోయి వస్తామని తయారయ్యిండ్రు అనుకొని పోయిండ్రు. పోతుంటే ఇక తల్లి పెళ్ళామని గుర్రం మీద ఎక్కించిండు. తల్లి కొడుకులు గుర్రం వెంబడి నడుస్తున్నారు. నడుచుకుంటా నడుచుకుంటా పోతే పెద్ద మనిషి ఆమె వెనక దమ్ము తీసుకుంటా ఆమె వస్తున్నది. ఇక సంగరోళ్ళ ఇంటి ముంగట బావి ఉన్నది. ఆ బావి కాడ దూపైంది. అమ్మ వచ్చిన దాకా కడుక్కొని కాలుమొహం కడుక్కొని నీళ్ళు తాగుదామని వాళ్ళు నిలబడ్డారు, కడుక్కున్నారు. ఇక సమగరాయన తల్లికి తండ్రికి తొట్టెండు కట్టిండు. అత్తకేమో కోడలు, తండ్రికేమో కొడుకు. ఒక మూల గుద్దాలే, తొట్టెలు ఊపాలే, వాళ్ళ సేవ చేసుకుంటా వాళ్ళు పని చేసుకుంటున్నారు. ఇక మంచిగా అట్లనే ఉన్నారు. ఇక వాడేమో వాళ్ళేమో తప్ప తొట్టెండ అంటే మా యప్ప మా అమ్మ అని చెప్పిండు. చెప్పినాక వెనకకెళ్ళి ముసలమ్మ వాయ్, ఆమె ఎవరంటే మా తల్లి అన్నాడు. అంటే మంచిదప్ప అని అనుకొని ఇక ఆమె ఇంత కూర్చుండే నీళ్ళు తాగే ముఖం కడుక్కొని, కడుక్కున్నాక ఇక మళ్ళీ అందరు కలిసి ఇక మళ్ళీ పోదామని పోతున్నారు కాశీకి. పోయేటప్పుడు ఆ సంగరాయన ఏమన్నాడు, ఇగో యప్ప నువ్వు కాశీకి పోతున్నావు కదా, తోలు పైసా ఇగో సంగర రాముడు ఇచ్చిండు అని ఆ గంగా భాగీరథమ్మకు అప్పచెప్పుతాను, యప్ప నువ్వు అందాక పోతున్నావు అని ఇచ్చిండు. అదంతా నేను ఆడికే పోతున్నా అని జేబులో వేసుకున్నాడు. అంత కాశీలో అంతా తిరిగిండు కానీ విశ్వనాథుడు అయినా గండబడలేదు. ఇక ఇంటికి వస్తామని మళ్ళీ ముంగల ఆ జేబులు ఏమిటి చేయి పెట్టకుండా తోలు పైస చేయికి వచ్చింది. అయ్యో ఆయన ఈ పైస ఇచ్చిరమ్మనే నా జేబులో ఉన్నది, మీరు ఇక్కడ కూర్చుండి ఇచ్చొస్తాను. గంగ బాగిత్తా ఇగో సంగరి రాములు నీకు ఇది పైస ఇవ్వమన్నాడు అమ్మ అని ఇట్లా ఇయ్యంగానే హస్తకంకణాల చెయ్యి ఇట్లా మీదికి జాపిందంట తల్లి. మీదికి జాపి తీసుకున్నా. నేను అన్ని పైసలు ఖర్చు పెట్టుకుంటే నాకు తల్లి దర్శనం ఇవ్వకపోయే, ఆ రాముడు తోలు పైస వేస్తే చేయి చాపి ఆయన నుంచి నాకు ఇంత పుణ్యం దొరికే అని వాని మనసులో పెట్టుకొని మళ్ళీ ఆడికి బైకాడికి వచ్చిండ్రు. వచ్చేటాకల్లా నీ నుంచి నాకు దర్శనం అయిందప్ప, నేను ఖర్చు పెట్టుకొని పోయినా కానీ లాభం లేదు అంటే, మరి ఆడ నువ్వు వేసినావు కదనప్ప, ఈడ నేను వేస్తా చూడు నా లందలో కూడా, ఈడ కూడా మా అమ్మ చేయి చాపుతుందని, అమ్మ ఇగో నీకు ఈ పైస ఇస్తున్నా అంటే అండ కూడా హస్తకంకణాల చెయ్యి లందలో కూడా సాపిందంట. ఈ దేవుడు ఈడుండంగా ఆమె ఆయాస పడుకుంటూ వస్తున్నది మీ అమ్మ, అది ఎంత నీకు ఏడ దేవుడు ఏడ దొరుకుతాడు? దేవుడు దొరకడు కదా. ఆ తల్లిని ఆమెకి ఎంత ఆయాసం అవుతున్నది, ఆ తల్లికి అంత బాధ అవుతున్నది కదా అంటున్నాను ఆయన చెప్తే, అప్పుడు పెండ్లాం మొగడు నడిచిండ్రంట. ఆయమ్మను ఇంటికి ఎక్కించుకొని పోయిండ్రంట. తల్లిదండ్రుల కన్నా మిన్న ఇక దేవుడు కూడా లేడు బిడ్డ. వాళ్ళు కనుక్కొని బోధన చేసి చేస్తారు కదా, వాళ్ళకు కండు మూసిన దాకా మనం సేవ చేస్తే మనకింత పుణ్యం దొరుకుతుంది. మనము మానవ జన్మకు వచ్చినాం కదా, మంచి మానవ జన్మము మానవత్వంకు అది పద్ధతి.